Hi hello guys, welcome to our channel. Today vlog is ఇదిగోండి, ఈరోజు వచ్చేసి రేపు ఆదివారం కాబట్టి ఇదిగోండి కుంకుడుకాయలు అయితే కొట్టుకుంటున్నాము. ఇంకా అటు సైడ్ ఇంకా ఎక్కువ ఉన్నాయి. అండ్ మా చెల్లి నేను వచ్చేసి కొడుతున్నాం అనమాట కుంకుడుకాయలు. అండ్ స్టార్ట్ చేద్దాం. మా చెల్లి ఇదిగోండి కుంకుడుకాయలు పెట్టింది. ఇద్దరు పని చేసుకున్నాం, లేకపోతే ఎవరెవరు ఎన్ని పెట్టారో తెలిసిపోద్ది కాబట్టి. ఇదిగోండి కరెక్ట్గా అంత నీట్గా వస్తాయండి. ఇలా నైట్ చెదగొట్టుకొని మార్నింగ్ కల్లా నానబెట్టేసుకోవాలి. నైటే ఇలా చితకపెట్టి ఇలా చితక కొడితే అండ్ మార్నింగ్ కల్లా నురుగు ఎక్కువ అవుతుంది. అండ్ దాంట్లో ఉన్న పవర్ అదే హెయిర్కి మంచి మంచిగా అయ్యే హెయిర్కి వచ్చే పవర్ మొత్తం కూడా వాటర్లో కలుస్తుంది. అండ్ నైటే అలా నానబెట్టేసుకుంటాం మేము. ఇదిగోండి ఇవి నా వాటా, అవి చెల్లి వాటా అనమాట. ఇదిగోండి. అండ్ దీని స్మెల్ కూడా చాలా న్యాచురల్ అనమాట. ఇదిగోండి, ఇది ఇంకోటి ఇది ఇదిగోండి, దీని స్మెల్ కూడా చాలా న్యాచురల్. అండ్ షాంపూ చూసారు కదా, షాంపూ లాగా ఇంకా ఉంది. ఇది వచ్చేసి అచ్చం షాంపూ లాగే ఉందన్నమాట. చూసారు కదా, మీరు కూడా కుంకుడుకాయలు న్యాచురల్గా వాడండి. మేమైతే చెట్లోంచి కోసి తీసుకొచ్చాం, కొన్ని కూడా కొనలేదండి, అందుకే కొన్ని ఉన్నాయి. ఇది మా చెల్లి చేస్తుంది ఇంకా షాంపూతో అండి. చెల్లికి హెయిర్ కొద్దిగా హెయిర్ ఫాల్ అవుతుందని చెప్పి చెల్లికి వచ్చేసి తీసుకున్నాం అనమాట కొన్ని. వేరే ఇక్కడ మాకు దగ్గరలో చెట్టు ఉంది. అండ్ ఇదిగోండి కుంకుడుకాయలు. మీలో ఎంతమంది కుంకుడుకాయలు వాడతారో నాకు కింద కామెంట్ చేసేయండి. అండ్ ఈ కుంకుడుకాయలు చెల్లి వాటా అయితే అయిపోయినాయి, నా వాటా వచ్చేస్తున్నాం.
మీ అమ్మ డ్రామాలు కావాలని
కుంకుడుకాయల వల్ల హెయిర్కి అయితే చాలా అంటే చాలా బెనిఫిట్స్ అండి. హెయిర్ పెరుగుతుంది, ఇంకా హెయిర్ ఫాల్ అయితే అస్సలు అవ్వదండి.
మీ నాన్నగారు మనల్ని
హెయిర్ పెరుగుతుంది, హెయిర్ ఫాల్ అవ్వదు. ఇంకా చుండ్రు లాంటివి ఏం పట్టవు. షాంపూ అయితే చుండ్రు అది ఎక్కడైనా షాంపూ మిగిలిపోతే చుండ్రులాగా పట్టేస్తుంది. కానీ ఇలాగ ఇది కుంకుడుకాయ అయితే అసలు ఏం పట్టదండి. అండ్ కుంకుడుకాయ వల్ల హెయిర్తో పాటు ఇంకా కళ్ళకు కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. కుంకుడుకాయ రసం కంటిలోకి వెళ్తే అండ్ కొద్దిగా మండుతుంది, బట్ కానీ కళ్ళు మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తాయి అన్నమాట. అండ్ ఈ కుంకుడుకాయ కుంకుడుకాయ వల్ల ఇంకా చాలా ఉపయోగాలు ఉంటాయి, మనకు తెలియదు కానీ. అందుకే కుంకుడుకాయతో చాలా రకాల షాంపూలు అయితే చేస్తారు. కానీ ఆ షాంపూలు ఇంకా కెమికల్స్ వేస్తారండి కుంకుడుకాయలతో పాటు. ఇదిగోండి ఇంకా ఈ కుంకుడుకాయలతో పాటు చాలా కెమికల్స్ వేస్తారు. కానీ మనం ఇలా న్యాచురల్గా చెట్లోంచి కోసేది అయితే ఇంకా న్యాచురల్గా ఉంటుందండి. అండ్ ఎందుకంటే బయట కొన్నా కానీ వస్తాయండి, సిటీలో వాళ్ళకి ఉంటాయి కదండి.